రాష్ట్ర బడ్జెట్ను మన శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు సమర్పించడం జరిగింది. గౌరవ దీని గురించి మాట్లాడిన తర్వాత ఆయన అగ్రికల్చర్ శాఖకు సంబంధించి మన అచ్చెన్నాయుడు గారు వీళ్ళిద్దరు కూడా ఈ బడ్జెట్ సమర్పించడం జరిగింది. ఈ బడ్జెట్ చాలా వరకు ప్రజా ఆమోద్యం పొందిన బడ్జెట్. ఎందుకంటే అన్ని కులాలు మతాల వరకు సమానమైన పరిస్థితుల్లో ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు జరగడం జరిగింది. మరి ఇంత మంచి బడ్జెట్ ను గతంలో ఎప్పుడు ఎవరు ఏ ప్రభుత్వం కూడా ప్రకటించలే. ఈ యొక్క 3,32,000 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ను ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ఇంత బడ్జెట్ ను అన్ని రకాల వాళ్ళను గుర్తుపెట్టుకొని, అదే మాదిరి ఇరిగేషన్ కానీ లేదా అత్యధికంగా ఆర్థికంగా వెనుకబడ్డ ఎస్సీ ఎస్టీ కులాల వారికి కానీ అన్ని రకాల ప్రజలందరికీ ఈ యొక్క సంక్షేమ బడ్జెట్ అనేది అందరికీ ప్రతి ఇంటికి ఏదో ఒక రకమైన పరిస్థితుల్లో మేలు జరిగే రకంగా బడ్జెట్ ను ప్రతిపాదించడం జరిగింది. ఇంత బడ్జెట్ ను సంబంధించి దానికి ఒక 20 రోజుల నుంచి బడ్జెట్ ప్రిపరేషన్ జరుగుతుంది. నేను కూడా మధ్యకాలంలో పోయి ఆయన కేశవ్ గారిని కలవడం జరిగింది. అన్న బడ్జెట్ దాంట్లో ఉండము ఏమో నీ పని చెప్పు అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి ఒక నెల రోజుల కసరత్తు మీద ఈ బడ్జెట్ అంతా తయారు చేసి ఒక మంచి బడ్జెట్ ను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వము ఇంత భారీగా నిధులు కేటాయిస్తూ అన్ని రకాల వర్గాల వారికి కూడా నిధులు కేటాయిస్తూ ప్రత్యేకంగా వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులకు చాలా డబ్బులు కేటాయించడం జరిగింది. గతంలో 5 కోట్ల రూపాయలు ఇస్తే ఇది దానికి 25 కోట్ల రూపాయలు జరిగింది. అదే మాదిరిగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా పోయింది. నీటి రంగానికి రైతులకు సంక్షేమం గురించి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈ బడ్జెట్ లో కేటాయించడం. మరి వైద్య, విద్య, ఆ వ్యవసాయము, అదే మాదిరిగా ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడా రకరకాలైన పద్ధతుల్లో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను పెంచేదానికోసం ఈ బడ్జెట్ రూపొందించబడింది. ఇంత మంచి బడ్జెట్ కేటాయించే ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా మన పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే బడ్జెట్ సమావేశాల్లో ఆయన కూడా కొంత పాత్ర ఉంది. ఎందుకు కేటాయింపుల్లో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు, ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత మంచి బడ్జెట్ ను గతంలో ఎప్పుడు 3,32,000 కోట్ల రూపాయలు అనేది ప్రకటించడం అనేది అత్యంత అరుదు. కాబట్టి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. దీంట్లో ఒక్కొక్కటి కులవారీగా ఉన్నాయా, ఇవన్నీ అంత అవసరం లేదనేది నా అభిప్రాయము. మరి దీంట్లో మీరు రాసుకుంటామంటే నేను అందరికీ మీకు కాపీలు ఇస్తా.
రాజధాని గురించి మొన్న రాత్రి మీటింగ్ జరిగింది. మొన్న రాత్రి 9 గంటల వరకు మీటింగ్ జరిగింది. ప్రొద్దుటూరికి మెడికల్ కాలేజీ ఏమని అడుగుతా రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారిని. ఆయన కాలేజీలన్నీ ఇప్పటికే దాదాపు 17 కాలేజీలు లో కొన్ని మాత్రమే మొదలైనాయి, కొన్ని ఇంకా ఫౌండేషన్ స్టోన్ లోనే ఉన్నాయి. ఇప్పటికిప్పుడే మనం చేసే పరిస్థితులు లేదు. మళ్ళీ కొంతకాలము ఇంకా రెండు సమయం ఎక్కువ ఉంది కాబట్టి తర్వాతనైనా కూడా మీకు ఇస్తాను కాలేజీ అని చెప్తూ, ఇప్పుడు ఒక మన యునాని ఆసుపత్రి ప్రొద్దుటూరికి మంజూరు చేయడం జరిగింది 70 కోట్ల రూపాయలతో. స్థలాన్ని సూచిస్తే వెంటనే పని కూడా మొదలు పెడతామని చెప్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా మనస్ఫూర్తిగా 70 కోట్ల రూపాయలతో యునాని ఆసుపత్రి ఇచ్చిందని మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారిని, మరి అదే మాదిరిగా మన సత్య గారిని, ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారిని, ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత భారీ సంఖ్యలో ఏదో కాలేజీ ఉండే దానివల్ల ఇక్కడ ఒక ప్రొద్దుటూరి గౌరవ ప్రతిష్ట కూడా పెరుగుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మేము అడిగిన దాని మీద చాలా రోజుల నుంచి అడుగుతానేమో, దాంట్లో భాగంగా నిన్న ఒక జీవో ఇష్యూ చేసి ప్రొద్దుటూరికి ఇచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.